హాయ్ అండి, హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ తాట్స్ అయితే తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో తీసుకుందామండి. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్? పర్సన్ అంటే ఇక్కడ ఎవరైనా వస్తారండి. Thank you so much అండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, జనరల్ రీడింగ్. ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. Thank you so much అండి. ఒకటి ఏంటంటే నేను ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు డ్యూటీకి వెళ్ళేస్తాను. ఆఫ్టర్నూన్ తర్వాత రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Ghanpur mandal, Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పం చెప్పుకోండి. మీ సంకల్పాలు నెరవేరితే అమ్మవారిని అయితే సందర్శించండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చాలా మటుకు రీడింగ్స్ తీసుకున్న వాళ్ళకి చాలా అంటే 90% జరుగుతున్నాయి. ఆ 1% కూడా ఓపిక లేక మళ్ళీ రీడింగ్స్ తీసుకుంటున్నారు. అంటే 100కి 100% చెప్పింది జరుగుతుందంటే ఇది అమ్మవారు చెప్పించింది, అందుకే జరుగుతున్నాయి అనేటువంటిది నాకు అనిపిస్తుందండి. Thank you so much అండి. కంటెంట్ గుర్తుంది కదా, మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. లైక్ చేసి ఈ వీడియోను ముందు ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. చేయబోతున్న వాళ్ళకి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఇది six of cups, the lovers, Eight of Pentacles, King of Wands, Two of Cups, Judgement, the Chariot, Page of Cups, the High Priestess, King of Pentacles, Five of Wands, King of Wands. Bottom of the deck వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్స్. మనకు ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చిందో చూద్దామండి. క్లారిఫికేషన్ అడగడానికి అదొకటే ఉంది. ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? Please universe, Five of Wands ఎందుకు వచ్చింది? హ్యాంగ్డ్ మ్యాన్ నుంచి బయటపడతారా? ఇది హ్యాంగ్డ్ మ్యాన్ ఎందుకు వచ్చింది? ఓకే. ఓ, ఇదేంటండి? ఓకే అండి. సరే, మనం రీడింగ్లోకి the magician అండి. ఇది మనం ఫస్ట్ సాడ్ నుంచి హ్యాపీకి వద్దాము. The chariot అంటే అది కూడా చూద్దాము. ఎర్లీ మార్నింగ్ థాట్స్, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారంటే, అసలు మీ గురించి అంట ఆలోచించుకుంటూ అసలు చాలా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారంట. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. దాదాపు ఆల్మోస్ట్ పడ్డాము అనేటువంటి ఆలోచన వస్తుందండి వాళ్ళకి. ఇది ఫైవ్ ఆఫ్ వాండ్స్ అని అంటే ఇది ఏంది? గొడవలు, ఇంతకు ముందుకు జరిగినటువంటి గొడవలు అయితే వాళ్ళకి గుర్తొస్తున్నాయంటండి. అందుకే ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటున్నారంట. ఈ రెండు విషయాల గురించి బాగా జగిలవుతున్నా ఉన్నారు అని చెప్పేసి అయితే అంటున్నారు. కానీ ఒక స్టార్ లెవెల్ పర్సన్, మీ పర్సన్ అంట మీరు. ఏది ఏమైనప్పటికీ మీ గురించి పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఇంతకు ముందుకు జరిగినాయి కాస్త గుర్తుకు చేసుకొని ఆ సిచ్యువేషన్లో ఉంటున్నారు. మళ్ళీ లాస్ట్కి అయితే మా పర్సన్ నేను ఏది ఒక స్టార్ లెవెల్ పర్సన్ మీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అయితే మీ గురించి ఏమనుకుంటున్నారంటే ఎర్లీ మార్నింగ్ థాట్స్‌లో మీరు మీ పర్సన్స్ ఒకరికొకరు ఉన్నప్పటికీ మీరు వేరే వాళ్ళతో మాట్లాడరు అనేటువంటి అనుమానం అయితే ఒకటి ఉందండి. Thank you so much అండి. లేదంటే ఇంకోలాగా అర్థం చేసుకోవచ్చు. ఇది మీ పర్సన్‌కి, మీ పర్సన్ మీ మీద ఎంత ప్రేమ చూపించినప్పటికీ మీ పర్సన్ని మీరు అనుమానించినట్లు కూడా తీసుకోవచ్చు. అదే నేను ఎంత ప్రేమ చూసినా నన్ను అనుమానించింది, నా పర్సన్ నన్ను అనుమానించారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. The lovers card అండి. ఏది ఏమైనప్పటికీ మేము మంచి ప్రేమికులము అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఇదండి ఒకటి గుర్తు పెట్టుకోండి. ఏ ప్రేమకైనా తీసుకోవచ్చు. తల్లి కూతురు ప్రేమ, తండ్రి కొడుకుల ప్రేమ అలాంటికి తీసుకోవచ్చండి. అయితే తల్లి కూతురు ప్రేమకి తల్లి ఎంత ప్రేమగా చూసినప్పటికీ మా అమ్మ ఇంకా తక్కువ చూస్తుంది అనేటువంటిది ఇలా అనుకుంటారండి. అట్లా అని చెప్పేసి అనుకున్నారు. ఏం చేయాలి వీళ్ళతోటి అని చెప్పేసి అంటే ఆ బంధానికి కూడా తీసుకోవచ్చు. చాలా ప్రేమగా ఉండేవాళ్ళము మేము, చాలా ప్రేమించుకున్నాము మేము ఒకరికొకరము అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్. మీరంట చాలా మనీ మేకింగ్‌లో చాలా బిజీ అయిపోయారు అని చెప్పేసి అనుకుంటున్నారు. లేకుంటే మీరు వాళ్ళని అంటున్నారు అన్నట్లు. మనీ మేకింగ్‌లో చాలా బిజీ అయిపోయారు, నన్నేడ పట్టించుకుంటారు, నా దగ్గరికి ఏడొస్తారు అని చెప్పేసి అయితే మీరు అనుకుంటున్నారు అన్నట్లు వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళైతే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే లాంగ్ డిస్టెన్స్‌లో ఉంటే ఒకవేళ మీ దగ్గరికి రావాలి అర్జెంటుగా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మీరు వాళ్ళు మీకు ఇంతకుముందులానే ఒకరికొకరు ప్రేమగా the lovers వచ్చింది కదా, ఇంతకుముందుకు ఎలాంటి ప్రేమ ఉన్నదో మీ మధ్యలో అలాంటి ప్రేమ మా మధ్యలో ఇక నుంచి కూడా ఉండాలి. మేము ఎప్పటికీ విడిపోకుండా లైఫ్ లాంగ్ కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి అనుకుంటా ఉన్నారండి. డివైన్‌కి కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అంటే యూనివర్స్‌కి కూడా వాళ్ళు కూడా చెప్పుకుంటూనే ఉన్నారు. అంటే మీరు ఒక స్పిరిచువల్ జర్నీ పర్సన్స్ కూడా అనుకోవచ్చండి. అంటే కొంచెం కాస్త దైవభక్తి ఎక్కువగా ఉన్నటువంటి పర్సన్స్ అని కూడా మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటా ఉన్నారు. అంటే కొంతమంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎక్కువ స్పిరిచువల్ జర్నీలో ఉంటే మీరు ఎక్కువగా దేవుడు, ధ్యానము, పూజలు అన్నట్లే ఉంటారు తప్ప నన్ను పట్టించుకోరు అనేటువంటిది అనుకోవచ్చు. ఇంకో రకంగా ఏమనుకోవచ్చు అంటే పూజలు, ధ్యానాలు చేయడం వల్లనే మేము కలిసాము. లేదో ఒక టెంపుల్ దగ్గరనో ఏనో ఒక దగ్గర కలిసాము. మమ్మల్ని భగవంతుడే కలిపాడు అనేటువంటి నమ్మకం అయితే ఉందంటండి. ఆ భగవంతునికే మీరు ఏ టెంపుల్లో అయితే కలిసారో, ఏ స్పిరిచువల్ జర్నీలో అయితే కలిసారో, ఆ యూనివర్స్కే వాళ్ళు, ఆ గాడ్కే వాళ్ళు మళ్ళీ మేము కలిసి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే వేడుకుంటా ఉన్నారు అన్నట్లు చెప్పుకోవచ్చండి. The chariot వచ్చిందనండి. ఇది మీరు ఎన్ని సమస్యలు, ఎన్ని బాధలు ఉన్నప్పటికీ బయటికి చెప్పనటువంటి వ్యక్తులు అని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నారండి. మీ గురించి నిజానిజాలు అయితే వాళ్ళు తెలుసుకున్నారంట అండి. మిమ్మల్ని గమనించారంట 24x7 వాళ్ళు. మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళు తెలుసుకున్నారంట అండి. అందుకని వాళ్ళు మీరు ఎన్ని ఉన్నప్పటికీ బయటికి చెప్పరు అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకా లేదంటే మీ పర్సన్ గురించి మీరు నాకు ఏ విషయాలు ఉన్నా, మీరు ఎన్ని విషయాలు మీకు చెప్పినప్పటికీ మీరు అనుమానించారు అనేటువంటిది కూడా ఒకటి. నేను నీకు నా సమస్యలు ఎన్ని ఉన్నప్పటికీ నీ ముందర నేను హ్యాపీగా ఉంటున్నాను అని చెప్తున్నారంట. అది కూడా మీరు అంటున్నారంట వాళ్ళని. మీరు నా ముందర నాలాగా నా ముందర ఇట్లుంటున్నారు కానీ మీరు వేరేలే అన్నట్లు. అంటే ఈడ అనుమానించారు కదా మీరు, వేరే పర్సన్స్ ఉన్నారేమో అని చెప్పేసి, నేను ఎంత చూసుకున్నప్పటికీ వేరే పర్సన్స్ ఉన్నారు అని చెప్పేసి మీరు అనుమానించారు కదా. ఈడ కూడా వాళ్ళు కాస్త అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారండి. అంతే, అంటే మీకు వేరే, నేను కాక వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు అని చెప్పేసి మీరు అనుమానిస్తున్నారేమో అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ పర్సన్ ఒక న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి అయితే రావాలి అర్జెంటుగా, మళ్ళీ ఎప్పట్లాగా మంచిగా ఉండాలి మీ రిలేషన్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఒక న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి ఒక కప్ ఆఫర్ తీసుకొని, ఇంకా పెటికల్ ఆఫర్ తీసుకొని కూడా మీ దగ్గరికి రావాలి. అంటే కాస్త మనీ కూడా తీసుకొని మీ లైఫ్లోకి అయితే రావాలి అర్జెంటుగా అని చెప్పేసి అయితే మీరు అంటున్నారు కదా. మనీ మేకింగ్లో బిజీ అయిపోయారు అన్నట్లు మీరు అంటున్నారు కదా. అదే కాస్త మనీ తీసుకొని రావాలి, కప్ ఆఫర్ తీసుకొని ఒక న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి అయితే రావాలి తిరిగి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరంట చాలా టాలెంటెడ్ పర్సన్ అంట. అసలు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా ఆ సిచ్యువేషన్ని అనుకూలంగా మార్చుకొని దానికి అనుకూలంగా మీరు మెలుగుతారు.
అన్నట్లు వాళ్ళైతే అనుకుంటా ఉన్నారండి. లేదంటే మీరు మీ పర్సన్ని అంటున్నారు అన్నట్లు, మీరు చాలా టాలెంటెడ్ పర్సను, మీరు ఎన్ని ఉన్నప్పటికీ నాతో ఏం చెప్పారు అంటే దీనికి కూడా తీసుకోవచ్చు. మీరు మెయింటెనెన్స్ చేస్తూ మళ్ళీ బయట పడకుండా చాలా ఇంటెలిజెంట్ పర్సన్గా మీరు వ్యవహరించి నాకు ఏదో దాస్తున్నారు నాతోటి అనేటువంటి ఆలోచన, నేనున్నాగా కూడా ఇంకా వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఆ విషయం మీరు దాస్తున్నారు, మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని చెప్పేసి ఒకవేళ మీ పర్సన్ని మీరు అంటున్నారు అన్నట్లు కూడా తీసుకోవచ్చండి. ఇంకొకటి ఎట్లా అంటే 3 టైప్స్, ఇది 2 టైప్స్ చెప్పాను కదా. మీరు మీ దగ్గర ఉండేటువంటి వ్యక్తులు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్, మీరు ఎన్ని చెప్పినా నమ్మట్లేదు. వాళ్ళైతే ముందరకు ఒక మాట మాట్లాడుతున్నారు, వెనుక ఒక మాట మాట్లాడుతున్నారు, మీ ముందు మీ మాట మాట్లాడుతున్నారు, మీ తర్వాత ఇంకొక మాట మాట్లాడుతున్నారు. మీరు నమ్మినటువంటి వ్యక్తులు అంత మంచి వ్యక్తులైతే కాదు. మీతో పాటు మీ దగ్గర కూడా మాట్లాడుకుంటూ మళ్ళీ వేరే వాళ్ళతోటి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే తీసుకోవచ్చండి. ఇలా కూడా ఆలోచిస్తున్నారు అన్నట్లు మీ పర్సన్. మీరు మీ దగ్గర ఉండేటువంటి వాళ్ళు మాటలు పట్టుకొని మీ మధ్యలో ఒకవేళ సపరేషన్ వచ్చింది అంటే వాళ్ళు అనుకుంటా ఉన్నారు, మీకు ఎంత చెప్పినా అర్థం కాదు. వాళ్ళు మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ టూ ఇంటెలిజెంట్ పర్సన్స్, వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు మార్చుకుంటారు తప్ప మీ మీ దగ్గర ఆ వేషాలు వేస్తున్నారు, మీరు కనుక్కోలేకపోతున్నారు, నేను చెప్పినప్పటికీ మీరు వింటలేరు అని చెప్పేసి మీ మీ పర్సన్ థాట్స్ అలా ఉన్నాయండి మీ గురించి. Thank you so much అండి. చెప్పాను కదా, ఇది వెర్టికల్ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే 24/7 ఆలోచిస్తున్నారు. ఒక స్టార్ లెవెల్లా ఉండాలి మేము, ఈ స్ట్రగుల్స్ అన్నీ తీసేసి గతాన్ని, గతంలో జరిగినటువంటి గొడవలు, ఇష్యూస్ ఇవన్నీ తీసేసి, స్ట్రగుల్స్ అన్నీ తీసేసి మేము ఒక స్టార్ లెవెల్లో ఉండాలి అని చెప్పేసి అయితే ఒక కమిట్మెంట్కి అయితే వచ్చారండి. మీకు కానీ మీ పర్సన్కి కానీ ఆకస్మిక ధనప్రాప్తి అయితే జరగబోతుందండి. ఇదండి. Thank you so much అండి. ఈడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the magician వచ్చిందండి. మెజిషియన్ వచ్చిందంటే మీరు అన్నీ సాధించగలిగేటువంటి వ్యక్తులు, మీరు దేన్నైనా సాధించేటువంటి వ్యక్తులు అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీ గురించి చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి ఒకవేళ మీ నెంబర్ బ్లాక్లో పెట్టి ఉంటే అది ఎందుకు పెట్టారో మీ దగ్గరికి వచ్చాక చెప్తారంటండి. మీరంటే sincere పర్సన్, hard work persons అని కూడా అనుకుంటా ఉన్నారు. మీకు న్యాయం జరగాలి ఎటు తిరిగి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 222 అని టైప్ చేసి ఈ రీడింగ్ని అయితే మీరు క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ తాట్స్ మీ గురించి ఇలా ఉన్నాయండి. ఇదండి 2 టైప్స్ చెప్పాను. మీకు ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి ఏంజల్ గైడెన్స్ అయితే తీసుకుందామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏమో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మాకు యూనివర్స్ ఇచ్చినటువంటి కార్డు ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయంట మీ లైఫ్లోకి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బీ హ్యాస్రేటు అని చెప్పేసి అంటున్నారండి. మీరంట స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి అంటున్నారండి. Ask for help from others. మీరు కాస్త వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోండి. Look for a sign. మీరు యూనివర్స్ నుంచి వచ్చేటువంటి బ్లెస్సింగ్స్ని కానీ కొన్ని సింబాలిక్స్ని కానీ మీరు చూడండి అన్నట్లు. ఇది within the next few months లోపల మీరు అనుకునేటువంటిది మీరు సాధించబోతున్నారు అని చెప్పేసి అయితే యువర్స్ రెడీ అంటున్నారండి. యూనివర్స్ మీకు the situation will improve, trust అని చెప్పేసి అయితే అంటున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కాంప్రమైజ్ కాండి అని చెప్పేసి అంటున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మా పనేం వచ్చిందండి, 4K వస్తారు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము లెటర్స్ అయితే తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. క్యూ అండి, O Y N W ఎం అండి ఇది. C R H J B Z X W U A K S T. ఇదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. డైస్ అండి. 1, 2, 3. ఇది మళ్ళీ 2 వచ్చిందండి. Thank you so much అండి. 22 వచ్చింది. 4, 3, 5 అండి. 1, 11 వచ్చిందండి. 6, 3 అండి. 0, 2 అండి. నేను ఇంతకు ముందుకు రీడింగ్లో కూడా 22 అని 222 అని టైప్ చేయమన్నా కదా, ఇప్పుడు 222 వచ్చిందండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి 222 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.